తుపాకులగూడెం గ్రామంలో అయితే ఉన్నాము. తుపాకులగూడెం గ్రామంలో సమ్మక్క సాగర్ బ్యారేజీని అయితే నిర్మించారు. Sammakka Sagar barrage full view చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనం సమ్మక్క సాగర్ బ్యారేజీ అవతల వైపు అయితే ఉన్నాము. ఇటు నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి కూడా వెళ్ళే రోడ్డు నూట అరవై మూడు జాతీయ రహదారి ఉంటుంది. ఏటూరు నాగారం మండలంలోని కంతనపల్లి గ్రామం వద్ద అయితే ఈ బ్యారేజ్ను నిర్మించేందుకైతే అప్పుడు ఏర్పాట్లు చేశారు. ఈ క్రమం ఈ బ్యారేజ్ ఇక్కడ నిర్మించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో సుమారు ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించేందుకైతే ఇక్కడ ఈ సమ్మక్క సాగర్ బ్యారేజ్ అయితే నిర్మించారు.